ప్రతి ఏడాది సంక్రాంతి సీజన్ Tollywood కి ప్రత్యేక వాతావరణాన్ని తీసుకువస్తోంది. అభిమానులు, ప్రేక్షకులు ఈ సీజన్ లో ఏ సినిమాలు ఎక్కువ ఆసక్తి తెస్తాయో ఎదురు చూస్తారు. ఈసారి సంక్రాంతి బరిలో ముఖ్యంగా ఇద్దరు టాప్ హీరోలు ప్రభాస్ మరియు చిరంజీవి తమ సినిమాలతో బాక్సాఫీస్ లో ప్రధాన పోటీ చూపించారు. మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో వచ్చిన మనశంకర్ వరప్రసాద్ గారు ఎంఎస్జి ఒకవైపు, ప్రభాస్ మారుతి కలయికలో వచ్చిన the Raja Saab మరోవైపు థియేటర్లో సందడి చేసింది. అయితే ఈ రెండు సినిమాల ఫలితాలు ఫిలిం మేకర్స్ కి ఒక పాఠాన్ని నేర్పాయి. ఎంఎస్జి సినిమాలో అనిల్ రావిపూడి తన బలాన్ని నమ్మి ఆడియన్స్ కి ఏమి కావాలో అదే అందించారు. క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా సినిమాను తీర్చిదిద్దుతూ మెగాస్టార్ చిరంజీవి పాత వింటేజ్ కామెడీ ఫ్లేవర్ ను మళ్లీ తెచ్చారు. ప్రతి సీన్, ప్రతి డైలాగ్ పక్కా ప్లానింగ్ తో ఫ్యామిలీ ఆడియన్స్ కి హిట్ అయ్యేలా రూపొందించబడింది. ఫలితంగా వారం రోజుల్లోనే సినిమా 300 కోట్ల గ్రాస్ వసూలు దిశగా దూసుకుపోతోంది. ఎంఎస్జి ఫ్యామిలీ ఆడియన్స్ ను పూర్తిగా టార్గెట్ చేయడం, కామెడీ మరియు సెంటిమెంటల్ ఎలిమెంట్స్ ను సమర్థవంతంగా మిక్స్ చేయడం అనిల్ రావిపూడి విజయం యొక్క ప్రధాన కారణంగా ఉంది. మరోవైపు the Raja Saab విషయంలో పరిస్థితి కొంచెం భిన్నంగా ఉంది. డైరెక్టర్ మారుతి కొంత కన్ఫ్యూజ్ అయినట్లుగా కనిపించారు. సాధారణంగా హర్రర్ కామెడీ లాంటి కథల్లో ఆయన బాగా వర్క్ చేస్తారు. కానీ ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ కోసం కథను భారీ స్థాయిలో మార్చే ప్రయత్నం చేశారు. సాధారణ హర్రర్ కామెడీని భారీ బడ్జెట్ హర్రర్ ఫ్యాంటసీగా మార్చడం వల్ల కథలో క్లారిటీ మిస్ అయింది. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ పై ఎక్కువ ఫోకస్ పెట్టడం కంటే కంటెంట్ లోపం వల్ల ఆడియన్స్ నుంచి మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చాయి. ప్రభాస్ ఇమేజ్ కి అనుగుణంగా కొత్త ఎలిమెంట్స్ ని మిక్స్ సరైనది కాదని విశ్లేషకులు పేర్కొన్నారు. భారీ బడ్జెట్ సినిమాకు ఓపెనింగ్ అదిరిపోయినప్పటికీ కంటెంట్ వీక్ గా ఉండడంతో రెండో వారం నుంచి వసూళ్లు పడిపోయాయి. మారుతి తన మార్క్ కామెడీని వదిలి ట్రెండ్స్ కోసం కొత్త ఎలిమెంట్స్ ని ప్రయోగించడం సినిమాకు మైనస్ అయింది. ఇది చక్కగా చెబుతున్న పాఠం ఏమిటంటే, దర్శకులు తమ బలాన్ని వదిలి పక్క వారిని లేదా ట్రెండ్ ను అనుకరిస్తే అది తప్పకుండా ప్రతికూల ఫలితాన్ని ఇస్తుంది. ఆడియన్స్ కు క్లారిటీ ఉన్న కథను నమ్మకంతో చెబితే ఫలితం తప్పక ఉంటుంది. ఎంఎస్జి ద్వారా అనిల్ రావిపూడి చూపించినది ఇదే. తన స్టైల్లో తన బలాన్ని నమ్మి తీసిన సినిమా హిట్ అవుతుంది. మారుతి మాత్రం కొత్తగా ప్రయోగిస్తే అది ఆడియన్స్ కి అర్థం కావడం కష్టం అవుతుంది. సంక్రాంతి ఫలితాలు స్పష్టంగా చూపిస్తున్నాయి. ఆడియన్స్ కి ఏం కావాలో క్లారిటీతో, నమ్మకంతో, కంటెంట్ ఫోకస్ తో కథ చెప్పాలి. కొత్త ట్రెండ్స్, కొత్త జోనర్లు ప్రయత్నించాలి అనేది ఖచ్చితంగా నిజమే. కానీ అది కథను దెబ్బతీసే విధంగా కాకుండా ఆడియన్స్ అవసరాలను ముందుగా అర్థం చేసుకొని చేయాలి.
ఈ Sankranti box office results Tollywood film makers కి ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చాయి. ప్రేక్షకులు కేవలం స్టార్ హీరోల మీద మాత్రమే కాకుండా కంటెంట్, కథ, ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఎలిమెంట్స్, క్లారిటీని కోరుతున్నారు. ఈ పండుగ సీజన్ లో ఫలితం చూపిన ఎంఎస్జి సినిమాపై తదుపరి చిత్రాలు తీసుకునే విధానం కూడా ప్రభావితం అవ్వబోతోంది. ఇంతకీ సంక్రాంతి బాక్సాఫీస్ ఫలితాలు మేము చూస్తున్నట్లు ఆడియన్స్ పాజిటివ్ క్లారిటీ మరియు ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఎంటర్టైన్మెంట్ ని ఖచ్చితంగా ఇష్టపడతారు. డైరెక్టర్లకు ఇది పెద్ద పాఠం. తమ బలాన్ని వదలకుండా కథను క్లారిటీతో చెప్పినప్పుడు ఆడియన్స్ ప్రేమ తప్పక వస్తోంది.